హలో ఫ్రెండ్, అందరికీ నమస్కారం. Jyothibaabumathi YouTube ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు నా ప్రయాణం అబుదాబి మరీనా మాల్ నుంచి మొదలుపెట్టాను. ప్రస్తుతం ఇక్కడ సిగ్నల్ దగ్గర ఆగాను. అబుదాబిలోనే చాలా పాత మాల్లో మొదటి మాల్ అని చెప్పొచ్చు మరీనా మాల్. ఈ మరీనా మాల్ ఫ్రంట్ నుంచి మనం ఇప్పుడు వెళ్తున్నాం. Abu Dhabi mall, Abu Dhabi Marina mall ఇవే రెండే పాతవిగా ఉండేవి. ఆ తర్వాతే అబుదాబిలో అనేకమైన మాల్స్ వచ్చాయి. ఇదంతా కంప్లీట్లీ సముద్ర పాయ అంటే ఒక చిన్న దీవి లాంటి మయంగా ఉంటుంది ఈ అబుదాబి మరీనా మాల్ అనేది. నేను ఇక్కడి నుంచి ఇతిహాద్ టవర్ కవర్ చేద్దామని డ్రైవింగ్ చేసుకుంటూ వెళుతున్నాను. ఆ పక్కన ఫ్రేమ్లో కనపడుతుంది మనకి ఎడ్నాక్ బిల్డింగ్ అంటారు దాన్ని. టాలెస్ట్ బిల్డింగ్, 372 మీటర్లు సుమారు ఉంటుంది. దాని పక్కగా కనిపించేవి ఇతిహాద్ టవర్స్ కానీ, ఇతిహాద్ హోటల్స్ కానీ, ఇతిహాద్ రెసిడెన్సీస్ కానీ ఎమిరేట్ ప్యాలెస్కి ఆపోజిట్లో ఉంటాయి ఇవి. అది నేషనల్ టవర్ బిల్డింగ్ జాయింట్గా కనపడుతున్నాయి చూసారా. మీరు చూస్తుంది ఎడం చేతి మీద లాస్ట్ బిల్డింగ్. ఈ ఫ్రంట్లో కనిపించేది మాత్రం కంప్లీట్లీ అడ్నాక్కి సంబంధించిన head quarter building. Land mark hotel తర్వాత ఈ బిల్డింగే చాలా ఎత్తైన బిల్డింగ్. సిగ్నల్ నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు మనం వెళ్తుంటే కుడి చేతి మీద అయితే ఎమిరేట్స్ ప్యాలెస్ కనపడుతుంది. నేను వీడియోలో దాన్ని కవర్ చేయలేదు, కానీ చూసిన వాళ్ళకి తెలిసిన వాళ్ళకి Abu Dhabi city, corniche city completely అంతా సముద్ర వారంటానే కనిపించే బిల్డింగ్స్ ఇవి. ఇప్పుడు నేను సముద్రమయంగా ఉన్న దారిలోంచి వెళ్తున్నాను. దీన్నే కార్నిష్ అంటారు అబుదాబి ప్రజలు. ఇది ఒక రకంగా చెప్పాలంటే బ్యాక్ బిల్డింగ్. దూరాన్ని చూస్తే మనకి ఏదో ఒక సంచి అట్టుకెళ్తున్న విధంగా కనపడుతుంది బిల్డింగ్. ఫ్రేమే ఎక్కువ కట్టాడు, సుమారు 5-6 అంతస్తులు ఫ్రేమే ఉంటుంది దానిపైన. ఇటు మనం వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ కనపడేవి Etihad towers, hotels, Etihad residency. ఇది హెడ్నాక్ హెడ్ క్వార్టర్స్. మనకు లెఫ్ట్లో కనపడేది మాత్రం నేషనల్ బిల్డింగ్. మనం ఫ్రంట్ నుంచి వెళ్తున్నాం. దగ్గరికి వచ్చేకెళ్ళు కెమెరా మనం క్లియర్ చేయలేం కాబట్టి క్రాస్గానే పెట్టి తీయాల్సి వస్తుంది.
వీటికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లోనే మన ఎమిరేట్స్ ప్యాలెస్ ఉంటుంది. అబుదాబిలో బెస్ట్ రాయల్టీ హోటల్కి సంబంధించింది ఇది. కుడి చేతి మీద కనిపించేది మనకి ఎమిరేట్స్ ప్యాలెస్. సిగ్నల్ దగ్గర ఆగాను, సిగ్నల్ క్లియర్ అయ్యింది. చక్కగా సూర్యకాంతి సాయంత్రం మాటలు తీశాను కాబట్టి ఆ బిల్డింగ్ పై సూర్యకిరణాలు పడుతున్నాయని పనిగట్టుకుని నేను ఈ వీడియో చేయడం జరిగింది. గ్లాస్ తీసేసాను. ఇత్యాదికి సంబంధించిన 3 టవర్స్ అన్నీ రెసిడెన్సీ. చూసారుగా, నచ్చిన వాళ్ళు తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇది ఎమిరేట్స్ ప్యాలెస్ ఫ్రంట్లో రౌండ్ బోర్డ్ నేను క్లియర్ చేసుకుంటూ తీసుకుని వెళ్తున్నాను. ఇకపోతే మళ్ళీ నేను ఎలాగొచ్చానో అదే రోడ్లో వెళ్ళటం జరుగుతుంది. ఇప్పుడు ఇది కుడి చేతిపై కనపడుతుంది. నేను ఇప్పుడు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాను కాబట్టి లైటింగ్ చాలా చక్కగా పడింది. చూసేవాళ్ళు ఎవరైనా సరే HD క్వాలిటీలో పెట్టుకుని ఇది చూడాలి. అబుదాబిలో ఇంకా చాలా అద్భుతమైన బిల్డింగ్లు ఉన్నాయి, కానీ ఒక ఈ కర్నెస్కి సంబంధించి మాత్రం సుమారు 10-16 బిల్డింగ్, 12 బిల్డింగ్లు అనుకుంటా మొత్తం కంప్లీట్లీ ఐకానిక్ బిల్డింగ్లుగా అనిపిస్తాయి. నేను ఆల్రెడీ వచ్చేసేపు ఇది మరీనా మాల్లో హైయెస్ట్ బిల్డింగ్, కంప్లీట్లీ సముద్రం పక్కంటా ఉంటుంది. నేను మరీనా మాల్ ఫ్రంట్ నుంచి వచ్చాను, కానీ మళ్ళీ తిరిగి రిటర్న్ వెళ్ళుకుంటూ బ్యాక్ సైడ్ మీదుగా వెళితే మనకి బిల్డింగ్ తీయగలుగుతాము. ఫ్రంట్ నుంచి అయితే కనపడదు మీకు. ఆ రౌండ్గా గోబులుగా కనపడేది మాత్రం అదొక హోటల్. కింద నుంచి పైకి వెళ్ళి ఆ కటింగ్లు అవి తీసుకుంటారు. ఆ హోటల్కి వెళ్తే కంప్లీట్లీ అబుదాబి అందాలన్నీ కనపడతాయి. మహా ఎత్తేం కాదు, ఏదేమైనా మరీనా మాల్లో ఆ టవర్ అనేది టికెట్ 50 రూపాయల పైనే ఉండొచ్చు. వెనక మన మరీనా మాల్ వెనక సిగ్నల్ మీదుగా వెళుతున్నాను నేను ఆ బిల్డింగ్ని కవర్ చేయడానికి. అంత క్లారిటీగా ఉండకపోవచ్చు, చూసారా. ఇది ఆ టవర్ నేను చెప్పేది. లిఫ్ట్లో వెళ్ళి పైన హోటల్స్ లాంటిది.
ఈ బిల్డింగ్ చక్కగా కనపడుతూ ఉంటుంది. ఇది దాని సిగ్నల్ కంప్లీట్లీ ఫ్రంట్ నుంచి తీయడం జరిగింది. కంప్లీట్లీ హోటల్ ఇది. అబుదాబి అంటే టూరిస్ట్ ప్లేస్ కాబట్టి రెసిడెన్సీ హోటల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది గేట్ వే అబుదాబి అని కూడా చెప్పొచ్చు. ఎంచేతంటే సముద్రం మీదుగా చూస్తే ఇదే మనకి ముఖద్వారం బిల్డింగ్లా కనపడతా ఉంటుంది. ఇది ఈరోజు నా వీడియో. చూసిన వారు తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇట్లు Jyothibaabumathi.